మీద నేను మాట్లాడుతా ఉంటే అడ్డం పడతా ఉండేది.
ఆ! ఆ!
ఈ అంటే మనకి మన వాళ్ళు దూరం అయిపోతారు సెక్యులరిజం అనే రీతిలో మాట్లాడుతూ ఉండేది అనమాట.
ఆ!
ఇక రాత్రి ఇక ఫోన్ చేసి మీ వీడియోలు అవి చూస్తే అసలు మీరు బాగా మాట్లాడతారు అది ఇది అన్ని చూస్తా ఉంటది.
హ్మ్.
ఇక రాత్రి సెక్యులరిజం వదిలేసింది అనమాట.
<laughs> పూరి జగన్నాథ.
అది కేవలం మీ మూలానే.
పోన్లే నాన్న, పోన్లే నాన్న.
ఇప్పుడు మీతో మాట్లాడిస్తానని చెప్పేసి అని ప్రామిస్ చేశాను అనమాట.
అలాగే పర్వాలేదు. అంటే మేము ఉంటా.
రాత్రి కాల్ చేశాను, ఒక్క నిమిషం లైన్ లో ఉంటారా?
నిన్న రథయాత్ర కదా, నిన్న పూరిలో రథయాత్రలో ఉన్నాం, మొన్న రథయాత్రలో ఉన్నాం, ఇప్పుడు భువనేశ్వర్లో ఉన్నా, తర్వాత రాత్రికి బెంగళూరు వెళ్తా.
ఆ, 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 ఆ,
చెప్పు నాన్న, ఇవ్వు లైన్లో ఉంటాను.
ఆ.
కలుపు నాన్న.
ఒక్క నిమిషం గురుగారు, కలుపుతాను.
అలాగే నాన్న. అయ్యో సంతోషంగా. సెక్యులరిజాన్ని వదిలేస్తే చాలు ఈ దేశాన్ని నిలబడద్ది. Biggest disease which attacks only Hindus, make Hindus become gandus.
The person you are speaking with has put your call on hold. Please stay on the line. మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను
అమ్మా హరే కృష్ణ.
హరే కృష్ణ గురూజీ, మీరా?
<laughs>
నిజమేనా? నేను మీతో మాట్లాడుతున్నానా?
అమ్మ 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 అమ్మ
నాకు నమ్మబుద్ధిగా అట్లా. చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి.
అమ్మ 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 అమ్మ
నాకైతే కన్నీళ్ళు కూడా వచ్చేస్తున్నాయి.
అమ్మ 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 సంతోషం తల్లి.
లేదండి, నేను మాత్రం మామూలుగా చిన్నప్పటి నుంచి దైవభక్తి ఉండిద్ది.
అమ్మ అమ్మ అమ్మ
నేనే పూజ చేసుకుని మామూలుగా ఉంటాను.
అమ్మ అమ్మ
కేవలం మీరు మాట్లాడిన మాట విధానం చూసి మనిషి తను ఉన్న పరిస్థితి నుంచి ఎదగాలి అంటే ముందు భక్తి ఒకటే కాదు, ఆ భక్తిలో నుంచి మనిషి మనుగడ అనేది ఎక్కడి నుంచి మొదలైంది అది మర్చిపోకుండా ఉండాలని మీరు గుర్తు చేశారు.
ఎస్ అంతే అమ్మ, అంతే.
నాకు అందుకనే కేవలం మా మరిది గారికి ఈ పిల్లోడు రాజేష్ మా మరిది గారే, ఈ పిల్లాడికి ఫోన్ చేసి అప్పుడప్పుడు వీడియోలు అవి పెడతా ఉంటాను.
<laughs> అమ్మ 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 అమ్మ
నేను పెట్టాను మొన్న నిన్న మీ వీడియోలు కొన్ని వందలు చూసేసాను నేనైతే.
<laughs> అమ్మ అమ్మ
ప్రతిదీ నా మెసేజ్ ఇది మాట తడబడుతుందండి మీతో మాట్లాడుతున్నాను అన్న ఆనందంలో.
అయ్యో సంతోషం అమ్మ, సంతోషం అమ్మ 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 అమ్మ
మీరు మాత్రం నిండు నూరేళ్ళు హాయిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి.
అమ్మ అమ్మ
ఇంకా వందల వేల లక్షల కోట్ల మన హిందువుల్ని మళ్ళీ మన హిందువుల్లోనే తీసుకొచ్చేయాలి.
<laughs> అంతే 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 అమ్మ, అంతే.
అది అది నా ఆరాటం కూడా.
అయ్యో ఖచ్చితంగా నా పోరాటం కూడా అదే.
కానీ చాలా చాలా సంతోషంగా ఉంది గురువు గారు, మీతో మాట్లాడుతున్నానండి ఆనందంలో నాకు అసలు మాట తడబడుతుంది.
<laughs>
చాలా చెప్పాలనుకున్నాను కానీ నేను ఏమి చెప్పలేకపోతున్నా.
ఏ అమ్మ ఏం పర్లేదు అమ్మ, ఏం పర్లేదు. నేను మీ బ్రదర్ అనుకోండి, మళ్ళీ నాకు మళ్ళీ చెప్పండి, ఏం పర్వాలేదు అమ్మ. ఎందుకంటే నేను నిన్న పొద్దున్న మన జగన్నాథ స్వామి గుడి లోపలికి వెళ్తే ఎవరో మన రాజమండ్రి వాళ్ళు ముగ్గురు నన్ను గుర్తుపట్టారు.
ఆ! ఆ!
గుర్తుపట్టి ఎప్పుడో 25-27 ఏళ్ల క్రితం వాళ్ళు తిరుపతిలో కలిసినప్పుడు అందులో ఒక ఆవిడకి నేనేదో చెప్పానంట,
హ్మ్. ఆ! హ్మ్. ఆ!
మంచి కళ్ళు ఎవరివి అంటే ప్రహ్లాదుడు చెప్తాడు, సురరక్షకునిగాంచు చూడ్కులు చూడ్కులు శేషసాయిని మొక్కు శిరము శిరము, ఇలా ఏదో చెప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆవిడ గుర్తు తెచ్చుకుని పక్క వాళ్ళతో చెబుతూ, మీరు అప్పుడు చెప్పారు నేను మర్చిపోలేదు అంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను వాళ్ళతో అన్నానమ్మా, ఈ సొసైటీలో ధర్మం నిలబడాలన్నా, దేశం ముందుకెళ్ళాలన్నా, లేదు దేశం పాడైపోవాలన్నా ఈ రెండూ కూడా తల్లుల చేతుల్లో, అంటే ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంది.
ఆ! హ్మ్. హ్మ్. ఆ! ఆ! హ్మ్. కరెక్టే. ఆ విషయం 100కి 150% కరెక్టే. ఎందుకంటే భోజనం చేసి ప్రేమగా వడ్డించేది వాళ్ళే కాబట్టి మంచి మాటలు చెప్పి ఆ ఆ అన్నాన్ని అమృతం లాగాను అది వంట పట్టే విధానాన్ని బట్టే కదా వీళ్ళు చెప్పే మాటలు కూడా వాళ్ళకి రీచ్ అయ్యేది పిల్లలకి.
అయ్యో ఇప్పుడు కదమ్మా, ఇప్పుడు చూడండి రామదాసు గారు చాలా కష్టం వచ్చింది, ఆయన ఇంకేం చేయలేక నన్ను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నన్ను బ్రోవమని చెప్పవే, జనకుని కూతుర జననీ జానకమ్మ నన్ను బ్రోవమని చెప్పవే.
హ్మ్. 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 హ్మ్.
అంటే రికమెండేషన్ ఎక్కడి నుంచి రావాలి?
హ్మ్.
హోమ్ మినిస్టర్ నుంచి రావాలి కదా.
అమ్మవారి నుంచేగా అది. అది.
కాబట్టి హోమ్ మినిస్టర్ బాగుంటే హోమ్ బాగుంటుంది, హోమ్ బాగుంటే హోల్ సొసైటీ బాగుంటుంది అమ్మ.
హ్మ్. హ్మ్. అంతే కదా!
అందుకని నిజం కదమ్మా, తల్లులమ్మ తల్లులమ్మ, ఈ తల్లులు కొన్ని చోట్ల రాకాసి బల్లులైపోయి
బాగా చెప్పారు. బాగా చెప్పారు. హ్మ్. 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 కరెక్ట్‌గా చెప్పారు.
ధర్మానికి నాశనం చేస్తున్నారమ్మా.
హ్మ్.
నిన్న ఆవిడెవరో పేరు తెలియదు కానీ అసలు దండం పెట్టాలి, ఆవిడ ఒక గొర్రెని ఇమిటేట్ చేసింది, ఎంత బాగా చేసిందంటే ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే అమ్మ
నాకు ఒకే ఒక్క విషయం గురించి ఆన్సర్ తెలియక మీలాంటి పెద్దల్ని ఎవరినైనా అడగాలని ఖచ్చితంగా అనుకున్నాను.
అమ్మ అమ్మ చెప్పమ్మా.
ఇప్పుడు ముందు మన వేలుతో మన కన్నే పొడుచుకుంటున్నామనే ధోరణి వీళ్ళకి తెలియట్లేదు ఒకటి.
అవును అవును అవును,
ఏది ఈ గొర్రె బిడ్డలకి. ఇప్పుడు హిందువులయ్యుండి హిందూ దేవతల్ని మనం దూషిస్తున్నాం అనే విషయాన్ని మర్చిపోయారు ముందు.
దురదృష్టం మళ్ళీ వాళ్ళ పేరు అదే, వాళ్ళ పేరు అదే.
ఇంకో ఆ! లక్ష్మి, సరస్వతి ఇలాగే భాగ్యలక్ష్మి ఇలాంటి పేర్లే. అది కాదు మెయిన్ నా బాధ ఏంటంటే, ఇప్పుడు ఆవిడ ఏది కన్య గర్భాన పుట్టిన యేసు ప్రభువుని ఎలా పోల్చుకుంటున్నారు?
అమ్మ అమ్మ అమ్మ
మీ దేవతల్లో కుంతీదేవికి కర్ణుడు ఎలా పుట్టాడు అని ఒకటి ఫస్ట్ వాళ్ళు అడిగే క్వశ్చనే అది. అసలు దీనికి దానికి అసలు ఎలా పోల్చుకుంటున్నారు అనేది అర్థం కావట్లా నాకు.
వాళ్ళకి తెలిసింది ఏంటంటే పోల్చుకోవడం, కాల్చుకోవడం.
ఆ!
తేల్చుకోవడం లేదు. ఎందుకంటే ఇప్పుడు కుంతి కడుపున కర్ణుడు పుట్టాడు, కానీ కర్ణుడిని దేవుడు అని మనం చెప్పలేదుగా.
చెప్పలేదుగా. అతను ముందు దుష్ట సావాసం చేసి దుష్ట చతుష్టయంలో ఒకటి అతను అయిపోయి మొత్తం నాశనం అయిపోయాడు కదా!
<laughs>
ఇంకా అతను హ్మ్.
అతను పాడి అందరినీ పాడు చేశాడు. కాబట్టి వీళ్ళ అమ్మా చెప్పమ్మ.
అలాగే మా కన్య అయిన మేరీ గర్భాన కూడా యేసు ప్రభు అలాగే పుట్టాడు అంటున్నారు. అది బాధగా ఉంది నాకు.
ఆహా, కాదు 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 కాదు. ఇప్పుడు కన్య గర్భాన యేసు పుడితే ఎవరి వలన పుట్టాడు?
హ్మ్. ఆ!
ఇప్పుడు సూర్యుడి వలన కుంతికి పుట్టాడు.
ఆ! కర్ణుడు పుట్టాడు. ఆ! కర్ణుడు పుట్టాడు.
ఓకే, అది మనకు అటువంటి మంత్రం ఏదో దూర్వాస మహర్షి ఉపదేశించారు.
ఆ! హ్మ్.
ఆవిడ ఆ మంత్రం చేతే, ఆ మంత్రశక్తి చేత ఆవాహన చేసి సూర్యుడు, అర్జునుడు ఏమో ఇంద్రుడు, అలాగా జన్మనివ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి
సూర్యుడి వల్ల కర్ణుడు.
హ్మ్.
సరే, సూర్యుడు వలన కర్ణుడు, ఇంద్రుడు వలన అర్జునుడు. మరి అసలు ఈ పరిశుద్ధ ప్రేతాత్మ ఎవరు?
హ్మ్. ఆ!
ఇప్పుడు వాళ్ళ ప్రకారమే మనం ఆలోచిద్దాం. ఈ పరిశుద్ధ ప్రేతాత్మ యెహోవాయా కాదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది అడిగామనుకోండి. ఇప్పుడు ఆవిడ మొట్టమొదటి మొగుడు ఎవరు ఇప్పటికి మేరీకి?
హ్మ్.
అప్పుడు యెహోవాయే మొదటి మొగుడు.
హ్మ్. ఆ!
యెహోవాయే మొదటి మొగుడు అయితే ఆవిడ ఎవరిని, ఇతని పేరేంటి, అతన్నాడు కదండి, అతని మొగుడు ఎవరండి? యోహాను, యోసేపు,
హ్మ్.
యోహాన్.
యోసేపు యోసేపు యోసేపు
యోహాన్ కాదండి, జోసెఫ్.
Joseph Joseph.
యోసెఫ్.
హ్మ్.
ఈ వడ్రంగా ఉన్నాడు కదా, ఈ వడ్రంగాయన్ని మొగుడిని మోసం చేసింది కదా మరి.
హ్మ్.
ఇది వాళ్ళు చెప్పే లెక్క ప్రకారంగా.
హ్మ్.
ఇది కాకుండా చరిత్రలో రుజువులు ఉన్నవి ఏంటంటే, లాంతరేసుకుని వెతికితే ప్యాంతర్ అనేటువంటి రోమన్ సైనికుడితో రోమాన్స్ చేసిందంటే ఈవిడ.
హ్మ్. హుహు. యేసు పుట్టుకకు కారణం అతననమాట.
అందుకనే మీకు దీనికి రుజువు ఏం చెప్తానంటే, ఇప్పుడు మీరున్నారమ్మా, మీ అమ్మగారిని ఏమని పిలుస్తారు?
ఆ! హ్మ్. హ్మ్. అమ్మ.
నేనైనా అంతే, రాజేష్ అయినా అంతే.
హ్మ్.
కానీ యేసు మాత్రం ఎప్పుడు వాళ్ళ అమ్మని అమ్మ అని పిలిచేవాడు కాదు,
ఆ! హ్మ్.
ఓ మహిళ అని పిలిచేవాడు.
ఆ!
ఎందుకంటే ఇది మా అమ్మ అని చెప్పుకోవడం అనేది అతనికి చాలా అవమానంగా ఉండేది.
అదేలే.
అలాగే
క్లారిటీ లేదు కాబట్టి. తన జీవితం, తన జననం మీద క్లారిటీ లేదు కాబట్టి.
ఇప్పుడు మీరున్నారు, మీ నాన్నగారి పేరేంటమ్మా?
వెంకటేశ్వరరావు.
టక్కని చెప్పారుగా. అలా మా నాన్నగారి పేరు సత్యనారాయణ, అలా ఎవరైనా వాళ్ళ నాన్న పేరు చెప్తారు.
ఆ! హ్మ్.
అదే యేసు ఆ నాన్న పేరు చెప్పమంటే గోక్కుంటాడు తలకాయ.
హ్మ్.
ప్లస్ అతను రోడ్డు మీద, అమ్మ ఇప్పుడు మీరు నేను రోడ్డు మీద వెళ్తున్నాం అనుకోండి, ఎవరైనా మన పుట్టుకుని కామెడీ చేస్తే మనకి బీపీ వచ్చి నాలుగు పీకుతాం.
అయితే బాగా.
కదా. అలాంటిది యేసు రోడ్డు మీద వెళ్తుంటే వాళ్ళు ఎవరో గుంపుగా ఉండి మేము నీవలే వ్యభిచారికి పుట్టిన వాళ్ళము కాము అన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఏదో తలగొక్కుంటే వెళ్ళిపోయాడు ఆన్సర్ చెప్పలేక.
ఆ!
సో కాబట్టి నేను చాలాసార్లు చెప్పాను నా ఇంటర్వ్యూలో, మళ్ళీ మళ్ళీ చెప్తాను.
హ్మ్.
No clarity, no purity, no surety, no reality, no humanity.
హ్మ్. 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 హ్మ్.
This how stupidity this rascal speaks about spirituality.
హ్మ్. అది.
కాబట్టి ఆధ్యాత్మికత అనే పదమే వాడకూడదమ్మా వీళ్ళు.
అవును.
వీళ్ళు అసలు ఆధ్యాత్మికత అనే పదమే వాడకూడదు, ఎందుకంటే వీళ్ళదొక మాఫియా.
పైగా వీళ్ళు చేసేదంతానేమో డబ్బు కోసం. ఇంకోటి ఏంటంటే నిజంగా చెప్పాలంటే ముందు హిందువులకి బద్ధకం ఎక్కువగా పేరుకుపోయిందండి మా గురూజీ గారు.
ఆ బద్ధకమే వీళ్ళకి బాబా కాదు, హిందువుల బద్ధకం వీళ్ళ బలం.
ఏంటంటే హిందువులు ఏంటంటే పరిశుభ్రతని ముందు పాటిస్తారు. మన ఆరోగ్యానికి మన ఇంట్లోనే వంటగదిలోనే ఉన్న వస్తువులతోనే ఉపయోగించుకుంటారు కదా.
అవును అవును. అమ్మ అమ్మ మీరు ఏమనుకోవద్దు, నేను ఎయిర్పోర్ట్కి వచ్చాను, మళ్ళీ మళ్ళీ మాట్లాడినా అమ్మ.
భారతీయులు అంటే ఇలా ఉంటారు.
అమ్మ
ఈ ఒక్క టైం కేటాయించినందుకే నా జన్మ ధన్యమైపోయింది.
<laughs>
నేను అర్జెంటుగా మా బుడ్డోళ్ళకి ఫోన్ చేసి చెప్పేయాలి.
<laughs> అమ్మ
నేను మళ్ళీ జీవితంలో కుదిరితే ఇంకొకసారి మా పిల్లలతో ఉండి మాట్లాడతాను.
అయ్యో ఖచ్చితంగా, సంతోషంగా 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 అమ్మ.
నాకు ఆ ఒక్క అవకాశం ఇవ్వండి చాలు.
నా నెంబర్ తీసుకోండి అమ్మ. అమ్మ అమ్మ హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ అమ్మ, హరే
అలాగే, తప్పకుండా. చాలా
నేను ఇస్తానులేండి
కృష్ణ.
సంతోషంగా ఉంది గురుగారు.
గురువు గారు.
నాన్న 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 నువ్వు నాన్న ప్లీజ్ నాన్న.
నేను ఇస్తానులేండి, మీరు వెళ్ళండి అయితే.